ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ నాలుగో తేదీ బుధవారం తులారాశి వారికి ముంచుకొస్తున్న ప్రమాదం ఇదే, జాగ్రత్తగా ఉండాలి మీరు. మరింతకీ జూన్ నాలుగో తేదీన బుధవారం తులారాశి వారికి ముంచుకొస్తున్న ప్రమాదం ఏంటి, మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి,
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
అదేవిధంగా రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల మీకు ఆఫీస్లో చాలా విలువ అనేది పెరుగుతుందండి. ఇక తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. కాస్త జాగ్రత్త వహిస్తే మీకు రాబోయే రోజుల్లో మేలు జరుగుతుంది, లేదంటే నష్టపోతారు. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి, అప్పటి వరకు చేయొద్దు. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే అవకాశం ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని, సమస్యలను బట్టి ఇంక్రిమెంట్లు రావడం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో ఏ ఏ విషయాలకి ఏవి ఏ ఏ విషయాలకైతే మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. ధైర్యంగా ఉండండి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ లైఫ్ పూర్తిగా చేంజ్ కాబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. జీవితంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి లాభం అనేది వస్తుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా తులారాశి వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. ఇక అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అసలు లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూ విజయాలను సాధిస్తూనే ఉంటారండి. మీ జీవితం అనేది అన్ని రకాలుగా మార్పులు అనేది రాబోతున్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే డబ్బు పొదుపు చేయడం అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా ఈ రాశి వారు పొదుపు చేస్తూనే ఉంటారు, కూడబెడుతూ ఉంటారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా కూడా ఈ యొక్క రాశి వారు దినదినాభివృద్ధి చేస్తూ ఉంటారు. సొంత ఇంటికి ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం చేస్తారు. అలాగే ఆగిపోయినట్టు మీ సొంత ఇంటి నిర్మాణం పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా ఈ రాశి వారు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు, తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా తులారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక తులారాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోవడం వల్ల మీకు గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రజెంట్ సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలు సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు లైఫ్లో కోరుకున్న ప్రతి కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుందండి. ఇకపోతే జూన్ నాలుగు తేదీ బుధవారం తులారాశి వారికి ముంచుకొస్తున్న ప్రమాదం ఏంటి, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. అంటే ఎందుకంటే మీకు ఈ సమయంలో ఒక ప్రమాదం బారిన పడతారండి. ఈ తులారాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అది కూడా జూన్ నాలుగో తేదీన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాశిలో పుట్టిన అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి, మీలో కొంతమందికి మాత్రం వాహనగండం సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్న వాటిని కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం అంటే వాయిదా వేసుకోవడం బెటర్ అండి. మీకు బ్యాడ్ టైం నడుస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరి చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొత్త వాహనాలు కొనడం అటువంటివి చేయడం అస్సలు చేయొద్దండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు మీ నూతన వెహికల్స్ జోలికి అస్సలు పోవద్దండి. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావని చెప్తున్నారు కాబట్టి ఎప్పుడైనా ఏమైనా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి, చెప్పలేమండి. కాబట్టి మీకు వాహన గండం పొంచమని జ్యోతిష్యులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ యొక్క ప్రాణాలకి ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనా వేయలేము. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే తులారాశి వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్త మనం ఉండాలండి. ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే వేరొకరి బైక్స్ పై వెళ్ళడం, ఇతరులతో ఇతరుల కార్లలో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా చూసుకున్నా మీరు వెళ్ళినా కూడానండి మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుంది. మిమ్మల్ని ఏముందులే అనేసి మీరు ఇక్కడికి వెళ్ళొచ్చేద్దాంలే, ఏముందులే అని వెహికల్ తీసి అలా బయటకు వెళ్తే వెనక్కి తిరిగి వస్తానని గ్యారంటీ లేదు. జ్యోతిష్యులు ఎందుకు చెప్తున్నారో ఒకసారి ఆలోచించండి. చెప్పింది మీకు ముందుగానే, నిజంగా జ్యోతిష్యులు ఏదైతే చెప్పారో ఆ చెప్పింది మీకు ముందుగానే చెప్పాం కదా, మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను కాపాడుకోవడం మీ చేతిలోనే ఉందని గుర్తుపెట్టుకొని తులరాశివారు ఈ ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి. ఇక ఈ సమయంలో తులారాశి వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు అన్నిటి నుంచి బయటపడడానికి మీరు చేయవలసిన దేవతారాధన పరిహారాలు ఏమున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. గురువారం గురు ఆలయానికి వెళ్ళి తులారాశి వారు శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల తులారాశి వ్యక్తులకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇకపోతే బుధవారం నాడు గణపతికి ఆలయానికి గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ గరికను స్వామివారి ముందు సమర్పించండి. అలాగే పదకొండు ప్రదక్షిణ చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ఇక ఈ రాశివారు లలిత సహస్రనామం కానీ, అలాగే తులారాశి జన్మించిన జాతకులు విష్ణు సహస్రనామం కానీ చదవటం, లేదా మీకు కుదరలేదనుకోండి కనీసం వినడానికైనా ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల తులారాశి వారికి సంబంధించిన గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏ పని అయితే అనుకుంటారో దాన్ని మీరు చేసి చూపెడతారనమాట. ప్రతి ఒక్క విషయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో తిరుగులేని విజయాలు నమోదు చేస్తారు తులారాశి వారు. అలాగే తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మేలు జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు శని దశ యోగిస్తుంది. శనివారం శనిదేవునికి నువ్వులు నూనె సమర్పించండి. శని బాధల నుంచి బయటపడతారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ప్రతిరోజు everyday one not eight times నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా ఈ పరిహారాలు చేసుకుని చూడండి. తులరాశి వారు మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు వాటన్నిటి నుంచి కూడా ఇట్టే బయటపడతారు. అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్న పనుల్లో విజయాలను సాధిస్తారండి. సో చూసారు కదా తులారాశి వారు జూన్ నాలుగో తేదీ బుధవారం తులారాశి వారికి ముంచుకొస్తున్న ప్రమాదం ఏంటి, మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.